Hello Atreyapuram, hello hello hello. ఆహాహా, కడుపు నిండిపోయింది. ఈ సినిమా మీ అందరినీ చూశాక దీనికి సినిమాకి ఒక టైటిల్ పెట్టాలని ఉంది. అది సినిమాకి ఒక ట్యాగ్ లైన్, నారీ నారీ నడుం మురారి, మంచి ఆత్రేయపురం పూతరేకు లాంటి సినిమా. ఇది ట్యాగ్ లైన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. నాకు చాలా ఇష్టమైన ఊరు, ఎందుకంటే శతమానం భవతి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక మన ఆత్రేయపురంలోనే చేశాను. ఒక 3-4 నెలలు ఇక్కడే ఉండి చేసాం. What a beautiful city it is, town. And మీ ప్రేమ ఆప్యాయత ఇక్కడ వస్తే ఫుడ్తో చంపేస్తారు మీరందరూ. ఇంటికి పిలిచి లేకపోతే ఎక్కడుంటే అక్కడికి, అక్కడ మీగడ పెరుగు, నాటుకోడి, చేపల పులుసు, పులస చేప, మన కోడి పందాలు సంక్రాంతికి వస్తే మంచి ప్యాకెట్ ఉందా? కొత్త అల్లుళ్ళు. చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి వచ్చినందుకు. మీకు ఈ సినిమా గురించి ఏం చెప్పాలి, శర్వా సినిమాలంటే ఫ్యామిలీ అందరికీ ఒక నమ్మకం ఉంటుంది, అరే వీడు మంచి సినిమా చేస్తాడు, మన ఇంట్లో కుర్రోడు, చెడ్డ సినిమా అయితే చేయడు అనే నమ్మకం అయితే ఉంది. నవ్విస్తాడు, ఏడిపిస్తాడు. బట్ ఈసారి మాత్రం మిమ్మల్ని హ్యాపీగా నవ్వించాలని తీసిన సినిమా నారీ నారీ నడుమ మురారి. ఎందుకంటే అన్నిట్లోకి బెస్ట్ థింగ్ ఏంటంటే నవ్వు. సంతోషం సగం బలం అంటారు కదా. ఇంట్లో పేరెంట్స్ నవ్వినా పిల్లలు నవ్వినా ఒక నవ్వుతో ఒక అది భోంచేసిన సినిమా చూసినా ఆ కిక్కే వేరబ్బా. సో ప్రతి ఇంటిలో నవ్వు ఎప్పటికీ ఇలానే ఉండాలి. అండ్ మీరు మా సినిమాకి వచ్చి మీ ఫ్యామిలీతో అందరూ నవ్వుకుంటూ అరే ఒక మంచి సినిమా చూసాం అని ఆ ఫీలింగ్ ఇస్తే ఈ సంక్రాంతికి మీరు మా అందరికీ ఇచ్చే గిఫ్ట్ అది మీరు మాకు. అండ్ మా తరపున నేను కాన్ఫిడెంట్గా ప్రామిస్ చేసి చెప్తున్నా, ఒక మంచి కథని చాలా హ్యూమరస్గా ఒక క్లీన్ ఫిలిం, చాలా గర్వంగా చెప్పుకోగలను ఇది నా సినిమా అని.
And I promise you, మిమ్మల్ని తప్పకుండా డిసప్పాయింట్ చేయకుండా, అరే ఈ సంక్రాంతికి శర్వా కొట్టాడ్రా, మన శర్వా కొట్టాడ్రా, మేము కొట్టామరా అని కాలర్ ఎగరేసుకుని చెప్పుకునేలాగా ఉంటుంది, ఏమాత్రం డౌట్ లేదు. అండ్ thanks to Anil Sunkara గారు, he's been very kind. And because ఆయన వాళ్ళ కొన్ని ప్రాబ్లం, కొన్ని పనుల వల్ల రాలేకపోయారు, వచ్చి నన్ను చూసుకోమన్నారు. అలానే మా రామ్ అబ్బరాజ్ గురించి చెప్పాలి. ఫ్యూచర్లో చాలా పెద్ద డైరెక్టర్ అవ్వబోతాడు, ఎందుకంటే ఇంత క్లీన్ సినిమా ఈ మధ్యకాలంలో నేనైతే చూడలా. అండ్ నా సినిమా నాకు నచ్చడం చాలా తక్కువ, బట్ ఈ సినిమా నేను చెప్తున్నా నాకు నచ్చింది. సో మీకు నచ్చుతుందని ఖచ్చితంగా నమ్ముతున్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన మన ఎమ్మెల్యే గారికి, అజయ్ భూపతి గారికి, సాక్షి గారికి, సంయుక్త గారికి, అలానే సిరి గారికి, అలానే సీనుకి, like the whole team, and మా శ్రేయస్ మీడియా టీమ్కి, విశ్వ గారికి, వంశీశేఖర్ గారికి, అలానే ముఖ్యంగా ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆత్రేయపురం ఫ్యామిలీస్ అందరికీ శిరసు వంచి దండం పెడుతున్నా. Thank you for coming and making this event such a beautiful event. And చూస్తా చూస్తా సో ఇలానే ఫ్యామిలీస్ అందరూ కలిసి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. లాస్ట్ టైం సంక్రాంతికి టికెట్లు ఎవరు అడిగినా థియేటర్లు ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు ఎవరు అడిగినా సార్ అందరూ 10 టికెట్లు 20 టికెట్లే తెగుతున్నాయి ఇక్కడ అన్నారు. ఇక్కడ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మన ఇటు తెలంగాణ, ఆంధ్ర అంతా. ఈసారి కూడా అట్లానే తెగుతాయని నమ్ముతున్నా. సో వెళ్ళి ఎంజాయ్ చేయండి, సేఫ్గా ఉండండి. Wish you all a happy Sankranti. బాగా పందలేయండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకో విషయం, మా టికెట్స్ అన్ని ఎంఆర్పి ధరలకే, ఏమి రూపాయి కూడా పెంచట్లేదు.
ఇంకా
ప్రతి కామన్ మ్యాన్ వెళ్ళి ఇది మన సినిమా, మన కోసం చూపిస్తున్నారు, మేము పెంచదలుచుకోవట్లేదు. హ్యాపీగా వెళ్ళి అందరూ చూడండి. And thank you. పండగ చేసుకుందాం, సెలబ్రేట్ చేద్దాం.
ఈసారి #Sharwa Sankranti కాబోతుందండి. It's going to be Sharwa Sankranti. So మన ఆర్టిస్టులందరినీ స్టేజ్ పైకి పిలుస్తున్నానండి. సంయుక్త మేనన్ గారు
అండ్ ఇంకోటి ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంత చక్కగా అరేంజ్ చేసి మా అందరినీ ఇలా కాపాడినందుకు, ఇంత సెక్యూరిటీ అరేంజ్ చేసినందుకు first of all thanks to the entire police department. Thank you అండి, thank you so much.
And Sakshi Vaidya గారు, సిరి రామజోగయ్య శాస్త్రి గారు, శ్రీని గారు, గెటప్ శ్రీను గారు and Ajay Bhupathi sir and మా ఎమ్మెల్యే గారిని కూడా.
And సంక్రాంతికి అన్ని సినిమాలు వస్తున్నాయి. రేపు నేను అందరిలోకి అభిమానించే మా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఇవాళ వస్తుంది, అది చూడండి. రవితేజ గారి సినిమా ఎల్లుండి వస్తుంది. Sudhakar and Kishore Tirumala and Naveen Polishetty and Harika వంశీకి all the best. అన్ని సినిమాలు చూడండి, ఎంజాయ్ చేయండి, పండగ చేసుకోండి. Sankranti, wish you all a happy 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 Sankranti. Thank you.
Thank you so much Sharwa గారు.